నేను doctor Madhavilatha, ophthalmologist and retina surgeon. నాకు left hand shoulder pain 6 months నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాను. నేను డాక్టర్ సుబ్బారావు గారిని కన్సల్ట్ అయ్యాను. అల్ట్రాసౌండ్ స్కాన్ చేసేసి ఆయన calcific tendinitis అని డయాగ్నోస్ చేశారు. ప్రీవియస్గా నా షోల్డర్ మూమెంట్ ఇంతకంటే ఎక్కువ అప్ వెళ్ళేది కాదు, చాలా ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత ఆయన మినిమం ఇన్వేసివ్ ప్రొసీజర్ బార్బోటేజ్ చేశారు. ఆఫ్టర్ that నా షోల్డర్ మూమెంట్స్ బాగా రికవర్ అయినాయి అండ్ ఇమీడియట్గా వర్క్ కూడా వెళ్ళిపోగలిగాను నెక్స్ట్ డేనే. Thanks doctor Subbarao గారు.
Thank you. ఇది advanced minimally invasive ultrasound guided procedure. దీన్ని బాబటాజ్ ప్రొసీజర్ అంటారు. ఈ ప్రొసీజర్ ద్వారా టెండన్లోని క్యాల్సిఫికేషన్ని ఆపరేషన్ అవసరం లేకుండానే తీసేయవచ్చు. ఇలా తీసేయడం వల్ల పేషెంట్కి నొప్పి తగ్గిపోతుంది, వాళ్ళ భుజం కదలిక కూడా మళ్ళీ నార్మల్గా వస్తుంది.